Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at w w w dot kanchiuniv dot a c dot in.
తెలుగు రాష్ట్రాల్లో నామినేటెడ్ పోస్టుల కోలాహలం. ఎన్నికల కోడ్ ముగియటంతో ఊపందుకున్న రిక్వెస్ట్లు. ఇప్పటికే తమ అభిమాన నేతల వద్ద రెజ్యూమ్లు. తెలంగాణలో మొదలు కానున్న పోస్టుల భర్తీ. నామినేటెడ్ పోస్టుల భర్తీ కోసం కసరత్తు చేస్తున్న సర్కార్. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పాటు, ఆ తర్వాత పోస్టుల భర్తీ. తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల కోడ్ ముగుస్తుంది. ఇంకేముంది, ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న వివిధ పార్టీల్లోని నాయకులు, బ్రాహ్మణ సంఘాల నాయకులు తమ ప్రయత్నాలు మొదలుపెట్టారు. తెలంగాణలో ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే నామినేటెడ్ పోస్టుల భర్తీ చేసే ప్రక్రియ జరుగుతుందని తెలియటంతో ఇప్పటికే నాయకులంతా తమ విన్నపాలను ప్రభుత్వాధినేతలకు విన్నవించుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ముందే హామీలు తీసుకున్న బ్రాహ్మణ సంఘాల నాయకులు, పార్టీల నాయకులు పదవుల కోసం తమ ప్రయత్నాలు మొదలెట్టేశారు. ఏపీలో ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇక తమ గాడ్ ఫాదర్ నాయకులపై ఒత్తిడి తెచ్చుకొని పదవులు పొందే ప్రయత్నాల్లో ఉన్నారు. తెలంగాణలో ఇప్పటికే మొదలైన నామినేటెడ్ పదవులు, ఎన్నికల కోడ్కు ముందే పదవులు పొందిన బ్రాహ్మణులు, పార్లమెంట్ ఎన్నికల కోడ్ రావడంతో ఆగిపోయిన భర్తీ స్థానాలు, కోడ్ ముగిసిన వెంటనే మొదలవుతున్న కసరత్తు, పదవులు పొంది రాజకీయంగా ఎదగాలని బ్రాహ్మణుల ఆరాటం. తెలంగాణ రాష్ట్రంలో నామినేటెడ్ పోస్టుల భర్తీ ప్రక్రియ ఇప్పటికే మొదలైంది. ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వ సలహాదారులుగా హర్కరే వేణుగోపాల్ను నియమించారు. ఆ తర్వాత నామినేటెడ్ పోస్టుల భర్తీలో భాగంగా ముప్పై ఏడు కార్పొరేషన్లకు చైర్మన్లను ప్రకటించిన లిస్టులో కనీస వేతనాల సలహా మండలి చైర్మన్గా జనక్ ప్రసాద్కు అవకాశం దక్కింది. ఇక పార్టీని నమ్ముకొని ఏళ్ల తరబడి ఉన్న నాయకులు కూడా ఎందరో ఉన్నారు. వివిధ జిల్లాల్లో పనిచేస్తున్న సీనియారిటీ ప్రకారం వారు రాష్ట్ర స్థాయిలో పదవులు పొందే అర్హత కలిగిన వారే. దీంతో కాంగ్రెస్ పార్టీ కూడా పదేళ్లుగా అధికారానికి దూరంగా ఉండటంతో నామినేటెడ్ పోస్టులకు క్రేజ్ పెరిగింది. పార్లమెంటు ఎన్నికల కోడ్ రావడంతో ఆగిపోయిన పోస్టుల భర్తీ కోడ్ ముగియడంతో ఇప్పుడు ఆ ప్రక్రియ మొదలు కానుంది. ఇంతకాలం ఎన్నికల హడావుడిలో ఉన్న నాయకులంతా తమ ప్రయత్నాలను ముమ్మరం చేశారు. ప్రధానంగా తెలంగాణలో బ్రాహ్మణ సంక్షేమ పరిషత్, ధార్మిక పరిషత్ చైర్మన్ పోస్టులతో పాటు డైరెక్టర్ పోస్టుల కోసం ప్రయత్నాలు ముమ్మరం చేశారు. వీటితో పాటు వివిధ జిల్లాల్లోని ఆలయాల కమిటీ చైర్మన్ పదవులతో పాటు డైరెక్టర్ పోస్టులకు కూడా జిల్లా మంత్రుల వద్ద తమ రెజ్యూమ్లు ఇచ్చుకున్నట్లు తెలుస్తోంది. ఇక జిల్లాల్లోని మార్కెట్ కమిటీ చైర్మన్, డైరెక్టర్లు, ఇతర కార్పొరేషన్లలో పదవుల కోసం ఇప్పటికే ఎవరి ప్రయత్నాల్లో వారున్నారు.
తెలంగాణలో బ్రాహ్మణ సంఘాలు ఏర్పాటు చేసి వాటికి నాయకత్వం వహిస్తూనే రాజకీయంగా ఎదిగేందుకు చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగా వచ్చిన అవకాశం ఈ నామినేటెడ్ పోస్టులు. ఇప్పుడు ఆయా పోస్టుల భర్తీ చేసేందుకు ప్రభుత్వం ప్రయత్నాలు మొదలు పెట్టడంతో బ్రాహ్మణ సంఘాల నాయకులు కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకుని ఎన్నో ఏళ్లుగా పార్టీకి పనిచేస్తున్న బ్రాహ్మణులు ఆశావాహుల లిస్టులో ఉన్నారు. అయితే వివిధ రకాల చైర్మన్, డైరెక్టర్ పోస్టులకు కొంతమందికి క్లారిటీ వచ్చినట్లు తెలుస్తుండగా వారికి అధికారికంగా ఉత్తర్వుల కోసం ఎదురు చూస్తున్నారు. ఏపీలో నామినేటెడ్ పోస్టుల కోసం నాయకుల ఉత్సాహం. ప్రభుత్వం ఏర్పాటు చేయబోయే టీడీపీలో ఎమ్మెల్యే టికెట్లు లేవు. కూటమిలో బ్రాహ్మణులకు చోటు లేకపోవడంతో నామినేటెడ్పై దృష్టి. మేనిఫెస్టోలో ప్రకటించిన ప్రకారం భారీగానే నామినేటెడ్ పోస్టులు. పదవుల కోసం ప్రయత్నాలు ముమ్మరం చేసిన నాయకులు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్తగా కూటమి ప్రభుత్వం ఏర్పాటు కాబోతోంది. tdp, బీజేపీ, janasena పార్టీలో అసెంబ్లీలో పోటీకి ఎవరూ టికెట్లు ఇవ్వకపోవడంతో పాటు నామినేటెడ్ పదవుల్లో న్యాయం చేస్తామన్న హామీలు దక్కాయి. దీంతో ఇంతకాలం ఆయా పార్టీలో ఉన్న బ్రాహ్మణ నాయకులు ఇక ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత తమకు పోస్టులు వస్తాయన్న గంపడాస్తూ ఉన్నారు. దీంతో పాటు టీడీపీలో ఎంతో కాలంగా సేవలందిస్తున్న సీనియర్లకు నామినేటెడ్ పోస్టుల విషయమై పార్టీ అగ్రనాయకుల నుంచి క్లారిటీ వచ్చేసింది. అదే సమయంలో బ్రాహ్మణ సంఘాల నాయకుల్లో కొందరు ఎన్నికల సమయంలో పార్టీ కండువాలు కప్పుకున్నారు. వారికి కూడా పోస్టులు ఇస్తామన్న మాట రావడంతో పాటు రాజకీయంగా ఎదగటానికి సహకరిస్తామన్న భరోసా దొరికింది. ఇది కాకుండా మేనిఫెస్టోలో రాష్ట్రంలోని దేవాలయాల కమిటీలో ఖచ్చితంగా బ్రాహ్మణుడికి అవకాశం ఇస్తామని ప్రకటించడంతో దాదాపు రాజకీయంగా ఎదగాలనుకుంటున్న బ్రాహ్మణులకు అవకాశం దొరికినట్లే. దీంతో పాటు బ్రాహ్మణాభివృద్ధి కోసం నిధులు కేటాయించేలా కూడా భరోసా తీసుకున్న నాయకులు ఇక ఆయా ప్రయత్నాల్లో ఉన్నారు. ఏది ఏమైనా రాజకీయంగా అణగదొక్కబడుతున్న బ్రాహ్మణ సమాజానికి తెలుగు రాష్ట్రాల్లో నామినేటెడ్ పోస్టులు తిరిగి ఉత్సాహాన్ని ఇస్తాయనడంలో ఏమాత్రం సందేహం లేదు.
సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.